వీలునామా అంటే ఏమిటి? వీలునామా ఎవరు రాస్తారు? ఎందుకు వీలునామా రాస్తారు? వీలునామా అనగా ఒక వ్యక్తి తన తదనంతరం తన ఆస్తిపాస్తులు బదిలీ విషయాలకు సంబంధించి చేసే చట్టపరమైన పత్రము. భవిష్యత్ జీవితం సాఫీగా సాగాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ తాము సంపాదించిన దాంట్లో కొంత దాచుకుంటూ ఉంటారు. అలా దాచుకున్న మొత్తాన్ని స్థిరాస్తి, చరాస్తి రూపంలో కొంత మొత్తాన్ని జాగ్రత్త పరచడం మనం చూస్తుంటాం. అయితే ఇలా దాచుకున్న మొత్తాన్ని లేదా ఆస్తులను తమ తదనంతరం తమకిష్టమైన వారికి లేదా వారసులకి చెందేలా తన అభిప్రాయాన్ని వ్రాతపూర్వకంగా వ్రాసు.